నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, ఇప్పుడు మనకి జనవరిలో కుంభమేళ ఉందని అంటున్నారు. అసలు కుంభమేళ యొక్క విశిష్టత ఏంటి, అసలు ప్రత్యేకత ఏంటండి ఆ రోజు?
కుంభం అంటే మనం రాసులు మాట్లాడుకుంటుంటాం నాన్న. రాసులో కుంభం కడవ అని చెప్పి చిన్నప్పుడు మనం చదువుకుంటూ ఉంటాం. కుంభము అంటే కుండ అని అర్థం. అలాగే మనం ఎవరన్నా రాజకీయ నాయకులు కానీ, లేదంటే స్వామివార్లు స్వామీజీలు వచ్చినప్పుడు కానీ, పీఠాధిపతులు మఠాధిపతులు వచ్చినప్పుడు కానీ పూర్ణ కుంభం అని చెప్పి ఎదురుపడుతూ ఉంటాం, పట్టుకొని వాళ్ళని స్వాగతిస్తూ ఉంటాం మహారాజులు ఇట్లాంటి వాళ్ళకి.
అవునండి.
అంటే కుంభము అంటే పరిపూర్ణంగా ఉన్నది అని చెప్పి అర్థం వస్తుంది. మనకి కుంభమేళ అంటే నదుల సంగమం ఎక్కడైతే ఉంటుందో, ముఖ్యంగా ఇప్పుడు పిలువబడుతున్నటువంటి allahabad అని ఏదైతే ఉందో, అంటే మనకి మధ్యలో ముష్కరుల పరిపాలన చాలా వచ్చింది. అంటే ముస్లిమ్స్ పరిపాలన ఉన్న సమయంలో మనకు ఉండేటువంటి రాష్ట్రంలో ఉండేటువంటి, మన దేశంలో ఉండేటువంటి రాష్ట్రాల పేర్లు మొత్తం పూర్వకాలంలో వేరే నామధేయాలతో ఉండేవి. అంగ, వంగ, కళింగ, కాశ్మీర, కాంభోజ, సౌవీర, సౌరాష్ట్ర, మహారాష్ట్ర, మగధమాళవ, నేపాళ, చోళ, పాంచాళ, గౌళ, మలయాళ, సింహళ, ద్రవిడ, ద్రావిడ, కర్ణాట, పరాట, పానాట, పాక్ష, పులిందాంధ్ర, హూన, దశార్ణ, కుక్కురు, కురు, గాంధార, విదర్భ, విదేహి, బాహ్లిక, బర్బర, కేకయ, కుంతల, టెంకణ, కొంకణ ఇలాంటి పేర్లతో పూర్వకాలంలో మన భారతదేశంలో ఉండేటువంటి రాష్ట్రాలకు ఉండేటువంటి పేర్లు.
రాష్ట్రం.
మధ్యలో పరిపాలన మారటం వల్ల అంటే అవన్నీ కూడాను సంస్కృత పదాలు అన్న మంచి అర్థవంతమైనటువంటి పేరు. అంతకుముందు ప్రయాగ అనేటువంటి ఉండే పేరుని అలహాబాద్గా మార్చేశారు ఈ పరిపాలకులు.
allahabad.
వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా మార్చేసుకుంటూ వెళ్ళిపోయారు. కానీ మరలా ఇప్పుడు యోగి గారు వచ్చిన తర్వాత, ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత మరలా పూర్వనామధేయాన్ని దానికి మార్చిపడేశారు. చక్కగా మంచి పనిచేశారు. అది prayagraj అని ఒక పేరు పెట్టారు. మరలా పూర్వనామధేయమే ఉంది. ఇక్కడ గంగా, యమున, సరస్వతి మనం ఏ పూజ చేసినా కూడాను కలశంలో కూడా కలశం పెడతాం. దాంట్లో చూడండి, గంగే యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు అని చెప్పి అన్ని నదుల నీళ్లు దాంట్లో ఉండిపోవుగాక అని చెప్పి మంత్రంతో మనం ఇచ్చేస్తుంటాం, కలశారాధన చేస్తూ ఉంటాం.
అవన్నీ తలుచుకు
అలాంటిది కలశారాధన మంత్రంతో చేస్తుంటేనే అంత పవిత్రంగా ఉండేటువంటి నీళ్ళని, ఉదకాన్ని జీవనదులు మూడు నదులు కలిసేటువంటి స్థలంలో ఒకే చోట కలుస్తున్నప్పుడు ఎంత పవిత్రంగా ఉంటుంది, ఎంత అద్భుతంగా ఉంటుంది, ఎంత పాజిటివ్ వైబ్స్ ఉంటాయి.
ఇంకా అద్భుతం.
ముఖ్యంగా ఈ యొక్క కుంభమేళా అనేటువంటిది విశేషంగా నాగసాధువులకి, అఘోరాలకి చాలా విశేషమైనటువంటి. ఎక్కడి నుంచి వస్తారో తెలియదు. కుంభమేళ నుంచి నడుచుకుంటూ వెళ్తూ వెళ్తూ ఉంటారు, ఉన్నట్టుండి మాయమైపోతారు, ఎక్కడికి పోతారో తెలియదు.
మాయమైపోతారు.
వీళ్ళందరూ కూడాను హిమాలయాల్లో తపస్సు చేసుకుంటూ చాలామంది చెబుతుంటారు. ఇప్పుడు నిజంగా ఓ మాట చెప్పాలి అంటే ప్రపంచం మొత్తం, అందులో భారతదేశంలో ఉంటున్న మనం ఈ మాత్రం సుఖ సంతోషాలతో ఉంటున్నాము అంటే బార్డర్లో ఉండేటువంటి సైనికుడు ఎంత గొప్పగా పనిచేస్తూ ఉన్నాడో వాళ్ళ వల్ల మనం నిజంగా సుఖంగా నిద్రపోతున్నాం, భయభ్రాంతులు లేకుండా.
అవును.
అలాగే మన వైదిక ధర్మం, హిందూ ధర్మం కాపాడటానికి చలిని కూడా లెక్క చేయకుండా, ఆహారం లేకుండా ఘోరమైనటువంటి తపస్సు చేస్తూ హిమాలయాలు ఉండేటువంటి ఈ నాగసాధువులు, అఘోరాలు కూడా అంతే ముఖ్యమని చెప్తాను.
అయితే గురువుగారు ఇప్పుడు అఘోరాలు అనగానే అసలు వాళ్ళకి ఇక్కడ ఏం జరుగుతుందో తెలియదు, చాలా దూరంగా ఉంటారు. కానీ కుంభమేళ అనేసరికల్లా ఎక్కడి నుంచో వస్తూ ఉంటారు.
అదే కదా నాన్న, కదా నాన్న, అదే మన హిందూ ధర్మం చెప్తున్నారు కదా ఇప్పుడు అందరూ, అది చేస్తున్నాం ఇది చేస్తున్నాం, ఆ ధర్మం వచ్చింది ఈ ధర్మం వచ్చేసిందని.
వాళ్ళకి టైంతో సంబంధం లేదు.
ఈ పిచ్చి ధర్మాలన్నీ మధ్యలో వచ్చిన మధ్యలోనే పోతాయి. సనాతనంగా అనాదిగా వస్తున్నటువంటి మన ధర్మం, నా ధర్మం, హిందూ ధర్మం, సనాతన ధర్మం ఏదైతే ఉందో ఎప్పటికీ అది రాజ్యం ఏలుతూనే ఉంటుంది, ఉండాలి కూడా. ఏ సమయంలో ఏ రకమైనటువంటి నక్షత్రాల కలయిక, సూర్యచంద్రుల కలయిక, గ్రహాల కదలిక ఏది ఉందో కొన్ని వేల సంవత్సరాల క్రితమే ఇప్పుడు చదువుతున్న ఖగోళ శాస్త్రం అని చెప్పి ఇప్పుడు చదువుతున్నారు కదా, సైన్స్. ఈ సైన్స్ని కొన్ని వేల సంవత్సరాల క్రితం ఎలా కనిపెట్టారు నాన్న మరి?
అవును.
అవునా? ఈ సంవత్సరంలో ఈ నక్షత్రంలో ఈ సమయంలో గ్రహణం పడుతుందని పంచాంగకర్త ఎలా రాయగలుగుతున్నాడు? మరి అప్పట్లో ఏం లేవుగా చూడటానికి, ఆకాశంలో చూడటానికి దర్పణీలు దర్పణాలు ఏం లేవుగా.
లేవు.
అవన్నీ లేని సమయంలో కూడా మన వాళ్ళు చెప్పారుగా. ఎక్కడో ఉంటున్నటువంటి నాగసాధువులకి అఘోరాలకు కూడా ఈ సమయంలో అంటే ఈ నక్షత్రాలు ఫిక్స్డ్ అనమాట.
కుంభమేళాలో
ఈ రాసుల్లో ఈ గ్రహాలు ఉంటే ఈ సమయంలో తప్పనిసరిగా కుంభమేళ వస్తుంది. అందులోనూ కుంభమేళ ప్రతి సంవత్సరం చేస్తూనే ఉంటారు. మహాకుంభమేళ అనేటువంటిది పుష్కర కాలానికి ఒక్కసారి, 12 సంవత్సరాలకు ఒక్కసారి వస్తుంది.
12 సంవత్సరాలు.
అది మహాకుంభమేళ.
ఇప్పుడు మనకు వచ్చేది ఏంటిదండి?
మహాకుంభమేళ ఇది కూడాను ఉజ్జయినిలో, కాశీలో, అలాగే మన ప్రయాగలో 3 చోట్ల చేస్తూ ఉంటారు.
మహాకుంభమేళ.
ముఖ్యంగా జనవరి 19వ తారీఖు నుంచి మకర రాశిలో సూర్యుడు ఉండడం, బృహస్పతి వృషభ రాశిలో ఉండడం, ఈ రెండు గ్రహాల స్థితిని బట్టి మనకి ఈ కుంభమేళ అనేటువంటిది మనకు వస్తూ ఉంటుంది. ఈ గ్రహస్థితి మరి అక్కడెక్కడో ఉన్నటువంటి వాళ్ళకి నిజంగా అఘోరగా మారినటువంటి వాళ్ళు విద్యావంతులు కూడా కారు, కానీ జ్ఞానవంతులు, వివేకవంతులు అవుతున్నారు.
ఓకే.
విద్య వల్ల మాత్రమే మనం బాగుపడుతున్నాం ఇక్కడ చెబుతున్నాం. అంటే విద్య అనేది అవసరం, కానీ ఏ విద్య తెలియనటువంటి, ఏ మిషనరీలో లేనటువంటి, ఏ టెక్నాలజీ లేనటువంటి వాళ్ళకి ఎలా తెలుసుకుని వస్తున్నారు వాడు మరి?
నో.
అది కదా మరి ధర్మం అంటే, మరి సనాతన ధర్మం అంటే.
అవును.
మరి దాంట్లో ఉన్న మహత్తి ఇంకే ధర్మంలో ఉంటుంది చెప్పండి?
ఉండదు.
అవునా? అంటే మన సంస్కృతిని మన వాళ్లే పాడు చేస్తున్నారు. నిజంగా ఒక మాట చెప్పండి, మన సంస్కృతి పాడవడానికి కారకులు ఎవరు అంటే ముఖ్యంగా మన హిందువులు, మనకు మనమే.
మనం.
కానీ ఇట్లాంటి వాళ్ళు ఉండబట్టి, అఘోరాలు, నాగసాధువులు ఇట్లాంటి వాళ్ళు ఉండబట్టి నిజంగా ఒక మాట చెప్పంటే హిందూ ధర్మం ఈ మాత్రం ఇంకా ముందుకు వెళ్తూ ఉంది చాలా వరకు.
హ్మ్.
వాళ్ళు ఆ సమయానికి వస్తారు, స్నానం చేస్తారు. వాళ్ళ స్నానం చేసిన తరువాత ఆ నదిలో అక్కడ ఏవైతే త్రివేణి సంగమం ఉంటుందో ఆ సంగమంలో స్నానం చేసిన ప్రతి ఒక్కళ్ళకి ఘోరమైనటువంటి కష్టాలు కూడా తొలగిపోతాయని చెప్పి చెప్పవచ్చు.
ఆ స్నానం చేయడం వల్ల కుంభమేళ సమయంలో.
స్నానం వాళ్ళు వివస్త్రగా ఉంటారు, వస్త్రాలు ఉండవు, కానీ ఒంటి నిండా భస్మం పూసుకుంటారు.
హ్మ్. హ్మ్. మస్త్.
ఒక ఆయన అడిగాడు, ఇప్పుడు సాధువులు వీళ్ళందరూ భస్మం పెట్టుకుంటారు కదా, మరి భస్మానికి ఎక్స్పైరీ డేట్ ఎప్పుడు అని అడిగాడు.
హ్మ్. హ్మ్.
నేను ఒకటే మాట చెప్పాను, నాన్న భస్మానికి ఎక్స్పైరీ డేట్ లేదు, అది పెట్టుకోవడం వల్ల మన ఎక్స్పైరీ డేట్ ఎక్స్టెండ్ అవుతుందని చెప్పాను.
ఓకే. ఆ! అంతే అంతే.
అంతే కదా, అది పెట్టుకోవడం వల్ల మన ఎక్స్పైరీ డేట్ ఎక్స్టెండ్ అవుతూ ఉంటుంది, పెరుగుతూ ఉంటుంది, ముందుకు పోతూ ఉంటుంది, ఇంకా పెరుగుతూ ఉంటుంది.
హ్మ్. అవును.
అంటే మన జీవం పెరుగుతూ ఉంటుంది, జీవన విధానం బాగుపడుతూ ఉంటుంది. భస్మానికి ఉండేటువంటి శక్తి కూడా అంత శక్తి ఉంటుంది. అందుకనే వాళ్ళు ఒంటి నిండా భస్మం పూసుకుంటారు. అంత చలిలో కూడాను శరీరాన్ని చూడండి మీరు ఈ నాగసాధువులు కానివ్వండి, అఘోరాలు కానివ్వండి, శరీర దృఢత్వం లేకుండా ఎక్కడ ఎవరు ఉండరు. మళ్ళీ వీక్గా ఉండిపోవటం ఇట్లా ఉండరు ఎవరు, చాలా స్ట్రాంగ్ ఉంటారు.
అవును. హ్మ్. చాలా స్ట్రాంగ్‌గా కనిపిస్తారు.
మళ్ళీ వాళ్ళ బాడీ చాలా ఫిట్నెస్ ఉంటుంది.
హ్మ్.
ఎందుకు మరి? తినటానికి సరైన తిండి ఉండదు, అక్కడ దొరికిందే తినాలి, అవునా?
అవును.
మరి కానీ వాళ్ళ శరీరం అంత దృఢంగా ఉండడానికి కారణం ఏంటంటే వాళ్ళు వాడేటువంటి భస్మధారణ కావచ్చు, చేసేటువంటి తపస్సు కావచ్చు, ఏదైనా సరే జీవశక్తిని తప్పనిసరిగా ఇస్తుంది. అందుకనే మనకు దశమహావిద్యల్లో కూడాను త్రిపుర భైరవి అయినటువంటి విద్య ఎక్కువగా ఈ నాగసాధువులు వీళ్ళందరూ కూడా సాధన చేస్తూ ఉంటారు నాన్న.
హ్మ్.
దానివల్ల ఆయుష్ వర్చస్సు పెరుగుతూ ఉంటుంది. కొన్ని వందల వేల సంవత్సరాల క్రితం నుంచి బ్రతుకుతున్నారని చెప్పి చెబుతూ ఉంటాం మన నాగసాధువులందరూ కూడా.
అవును.
ఎలా బతుకుతారు మరి?
దీని
విద్య, దైవశక్తి. ఆ దైవశక్తి ఉన్నటువంటి వాళ్ళు వచ్చి స్నానం చేసినప్పుడు వాళ్ళ దగ్గర ఉండేటువంటి దైవశక్తి మన దగ్గర వస్తుందా రాదా?
వస్తుంది.
ఇప్పుడు ఒంటికి సెంటు పోసుకున్నాను నాన్న, మన దగ్గర వాసన వస్తుంది కదా, అదే నీళ్లు పోసుకుంటే ఆ సెంటు ఆ వాటర్లో కలిసిపోతుంది కదా.
హ్మ్. పోయిద్ది.
అట్లానే వాళ్ళ దగ్గర ఉండేటువంటి మంత్రశక్తి ఏదైతే ఉందో, జపశక్తి, అఘోరమైనటువంటి ఆ తపోశక్తి ఏదైతే ఉంటుందో ఆ తపోశక్తి వాళ్ళు నీళ్ళలో స్నానం చేసినప్పుడు ఎంతో కొంతైనా మనకి లభిస్తుంటుందిగా.
అవునండి.
ఆ నీళ్ళలో మనం సెంటు వేస్తే ఎట్లా ఉంటుంది? నీళ్ళలో వాసన వస్తుంది, సెంటు వాసన వస్తుంది.
హ్మ్.
అలానే వాళ్ళ దగ్గర ఉండేటువంటి అఘోరమైనటువంటి తపస్సు చేసినటువంటి ఆ మంత్రశక్తి నీళ్లు స్నానం చేసిన తర్వాత మనం స్నానం చేయగలిగితే విశేషమైనటువంటి అపారమైనటువంటి శక్తివంతులుగా మనం మారతాం. మనకు ఉండేటువంటి దారిద్ర్య బాధలు తొలగిపోతాయి, శారీరక బాధలు తొలగిపోతాయి.
హ్మ్.
నిజంగా మహాకుంభమేళకి ఇందాక నేను చూశాను, 200 మిలియన్ భక్తులు దాదాపు, అంటే 2,000 కోట్ల మంది దాదాపు వస్తున్నారు అని చెప్పి వింటున్నాం.
మంది. హ్మ్.
అవునా?
అవునండి.
అంటే 200 కోట్ల మంది వస్తున్నారంటే సామాన్యమా నాన్న? ఎలా ఉంటుంది?
సామాన్యం కాదు కాబట్టే అంతమంది.
మహాసముద్రం, అక్కడ కనబడేటువంటి ఈ గంగా యమున సరస్వతి సంగమం కంటే కూడా జనసంద్రోహం ఎక్కువగా కనబడుతూ ఉంటుంది. నన్ను అడిగితే నీళ్లు కూడా చాలామేమో అనిపిస్తుంది.
అవును. హ్మ్.
కానీ ఎంతమంది స్నానం చేసినా అంతమందికి స్నానానికి కావలసినటువంటి నీళ్లు, ఆ రోగాలు పోగొట్టేటువంటి శక్తివంతమైనటువంటి తపశ్శక్తి కలిగినటువంటి ఆ జలం ఏదైతే ఉందో, ఎంతమంది స్నానం, ఇంకో 200 కోట్లు కాదు, ఇంకా 200 కోట్లు, ఇంకా 200 కోట్ల మంది వచ్చినా కూడా సరిపోయేంత నీళ్లు తప్పనిసరిగా మన దేశంలో సమృద్ధిగా కలుగుతుంది.
ఎంతమందొచ్చినా సరిపోతాయి.
అదే మన సనాతన ధర్మంలో మన మంత్రం ద్వారా, మనం చేస్తున్నటువంటి పూజల ద్వారా మనం పొందుతున్నటువంటి శక్తి అని చెప్పుకోవచ్చు. తద్వారా నిజంగా ఒక మాట చెప్తానన్న, ప్రపంచంలో సర్వే జనా సుఖినో భవంతు, అస్మిన్ గ్రామే స్థితానాం ప్రజానాం బ్రాహ్మణాది సర్వవర్ణానాం భక్తజనానాం చ వ్యాధి చోర దుర్భిక్ష అతివృష్టి అనావృష్టి రాజబాధాది సర్వోపద్రవస్యాంత్యర్థం అయం గ్రామం సుభిక్షర్థం అయం దేశం సుభిక్షర్థం సర్వే జనా సుఖినోత్యర్థం అనేటువంటి సంకల్పాన్ని చెప్పగలిగినటువంటి ఏకైక ధర్మం, ఏకైక దేశం భారతదేశం. సనాతన ధర్మం తప్పితే ఇంకొకటి లేదు, ఇంకొకటి రాదు కూడా.
లేదు. అంతే.
ప్రపంచం మొత్తం చల్లగా ఉండాలని కోరుకునేటువంటి ధర్మం ఏది అంటే సనాతన ధర్మమే.
సనాతనం.
సర్వే జనా సుఖినో భవంతు, అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. ఇది ఒక్కడే సనాతన ధర్మం మనకు నేర్పించింది.
హ్మ్.
సనాతన ధర్మంలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి విషయం కూడా అదే. అలాంటి ధర్మానికి సంబంధించినటువంటి మహాకుంభమేళలో ఎవరైతే సందర్శిస్తారో, ఎవరైతే స్నానం చేస్తారో, నేను చెప్తున్నాను కదా, వాళ్ళు చేసుకున్నటువంటి సకల పాపాలు కూడాను నివృత్తి కలిగి అక్కడి నుంచి మంచిగా ఉంటే బ్రహ్మహత్యాది పాతకాలు కూడా వెళ్ళిపోతాయి అలాంటిది ఆ స్నానంతో.
హ్మ్. తొలగిపోతాయి. హ్మ్.
కానీ అక్కడి నుంచి మనం శుద్ధిగా, మనశ్శుద్ధిగా, శరీరం కూడా కాదు, ముఖ్యంగా మనస్సు, ఎదుటి వాళ్ళకి ద్రోహం చేయకూడదు, ఎదుటి వాళ్ళకి మంచి చేయాలి, కోరుకున్న వాళ్ళకి సహాయం చేయాలి, అవసరమైన వాళ్ళకి ఏదైనా సహాయం చేసి పెట్టాలి, ఏదైనా మంచి పనులు చేయాలి, దైవ కార్యాలు చేయాలి, దానాలు చేయాలి, ధర్మాలు చేయాలి అనేటువంటి మనోసంకల్పంతో ఆ స్నానం చేసిన తర్వాత బయటికి వస్తూ ఆ సంకల్పం చేసుకోండి, అలానే ఉండాలని కోరుకోండి, అలానే ఉండడానికి ప్రయత్నించండి.
హ్మ్.
తప్పనిసరిగా జీవితం అంతా కూడా ధన్యమయంగా మారుతుంది.
చాలా చక్కగా తెలిసా గురుగారు. ధన్యవాదాలండి.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.